రియల్ ఎస్టేట్ చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో వినూత్న కార్యక్రమం. Shri Jaya Vilasini Developers and Construction Private Limited doctor Kunchapu Rambabu ఆలోచనలో నుంచి జులువారిన ఈ నినాదంతో ఎంతో మంది సామాన్యులకు కోటి రూపాయలు G+1 ఇల్లు సొంతం కానుంది. ఈ సందర్భంగా జయ విలాసిని డెవలపర్స్ అధినేత కుంచపు రాంబాబు మాట్లాడుతూ, అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నేను ప్రతి సామాన్యుడి తన కలల భవనమును సొంతం చేసుకునేలా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. దానికి కేవలం 1,00,000 రూపాయలతో కూపన్ కొనడం మాత్రమే. ఇంటి నిర్మాణం జరిగిన ప్రాంతంలో ఉన్న రేటును బట్టి కోటి రూపాయల ఇంటికి 1,00,000 రూపాయలతో కూపన్ కొని 100 కూపన్లు కాగానే లైవ్లో ప్రజలు ప్రముఖుల సమక్షంలో లాటరీ పద్ధతిలో గెలిచిన వారికి సన్మానం చేసి మరీ ఆ కలలు ఇంటిని బహుకరిస్తామని తెలిపారు.
మంచి మంచి ఎమ్యూనిటీస్ డెవలప్మెంట్ గల వెంచర్ అది. మీరు ఒక్కసారి దీన్ని లైవ్ కూడా మనం చూడొచ్చు. రేపు మళ్ళీ అవుతుందని నేను భావిస్తున్నాను. దీన్ని మంచి కాన్సెప్ట్గా మనం పబ్లిక్లో తీసుకుపోవాలనే ఒక నిర్ణయంతో ఇలా మీ అందరి చక్కటి కన్స్ట్రక్షన్స్తో చక్కటి క్వాలిటీతో మంచి హౌస్ ఇస్తున్నాము. దీన్ని ప్రతి సామాన్యుడు కూడా వినియోగించుకోవాలనే west base, independent houses, west base, east base ఎంత స్క్వేర్ యార్డు, ఎస్ఎఫ్టీ ఎంత అనేది కూడా ఇక్కడ మొత్తం మీకు లైవ్ అక్కడ చూసే విధంగా ఇక్కడ చూపించినట్టుగానే అక్కడ ఉంటుంది. ప్రతి దీన్ని ఖచ్చితంగా అందరు కలిసి విజయవంతం చేయాలని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క బుక్ ఉంటుందండి. ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క బుక్ ఉంటుంది. అక్కడ హౌస్ ఉంటేనే అది పెడతాము. ఏదో మేము కడతామని పెట్టడం ఉన్న ఆ డ్రాలో గెలవగానే వాళ్ళని గ్రాండ్గా అందరి సమక్షంలో సన్మానం చేసి ఆ ఇంటిని వాళ్లకు బహుమానంగా ప్రకటించబోతుంటుంది. లైవ్ కట్టిన ఇళ్ళకే అది పెడుతుంటాము. దాంట్లో రోజు ఖమ్మం జిల్లా నుంచి Shri Jai Vilasini Developers and Construction Private Limited సంస్థ నుంచి సిఎండినైన నేను కుంచపు రాంబాబు గారిని ఇలా ఖమ్మంలో 2016 నుంచి ప్రతిష్టాత్మకమైన వెంచర్లు దాదాపు 23 వెంచర్స్ వేసి ఎంతోమంది ప్రజల మన్ననలు పొందిన కంపెనీ ఇది. సోషల్ సర్వీస్లో కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తుంటుంది మా సంస్థ. అలానే ప్రతి సామాన్యుడు కోటీశ్వరుడు కావాలి, ప్రతి సామాన్యుడు 1 కోటి రూపాయల హౌస్ కొనాలి అనే కాన్సెప్ట్తో lucky draw, lucky home, live show అనే కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నామండి. లైవ్ కట్టిన హౌజు టోటల్ వర్క్ చేసి గృహప్రవేశానికి రెడీగా ఉన్న హౌజుల మీద ఒక చిన్న కాన్సెప్ట్తో వస్తున్నాము. Lucky home, lucky draw, live show అనే కాన్సెప్ట్తో వస్తున్నాము. ఏంటంటే ఇవాళ ఒక 50 లక్షలు గృహం హౌస్ మీద 50 రిసిప్ట్లు పెడుతున్నాము. టోకెన్ రిసిప్ట్ అవి ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు దాని వాల్యూ పెడుతున్నాం. హౌస్ వాల్యూ 50 లక్షలు ఉంటే 1,00,000 రూపాయల కోటి రిసిప్ట్ పెట్టి 50 మంది సభ్యుల్ని దాంట్లో లక్కీ డ్రాగా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఈ 50 టోకెన్లలో ఎవరు లక్కీ డ్రాగా వస్తే వాళ్ళకి 50 లక్షల హౌస్ సొంతం అవుతుంది. అంటే ఇలా 1,00,000 రూపాయలు పెద్ద విషయం కాదండి ఎవరికి, కానీ 1 లక్ష కొడితే 50 లక్షల హౌస్ వచ్చింది. లేదు G+1 కోటి రూపాయలు, లక్ష పెడితే కోటి రూపాయల హౌస్ వచ్చిందంటే అతని లైఫ్లో ఆర్థికమైన శక్తి ఆ కుటుంబానికి ఎంతో తోడ్పాటు ఉంటుందని చెప్పి ప్రతి సామాన్యుడు కూడా పోతే లక్ష వస్తే కోటి అనే కాన్సెప్ట్తో మేము మార్కెట్లోకి వస్తున్నాము. ఇది ఈరోజు ఖమ్మం జిల్లాలోనే స్టార్ట్ అయింది. దీన్ని అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రాపర్టీ పరంగా ఈ కాన్సెప్ట్ని తీసుకుపోవాలా, ప్రతి సామాన్యుడు కూడా కోటీశ్వరుడు కావాలనే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. దీన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రిషన్ మీడియా కూడా మీ అందరి సహకారంతో జనంలోకి ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి మిమ్మల్ని కూడా ప్రార్థిస్తూ, ఇది రేపు ఆదివారం 2వ తారీఖు RRR function హాల్లో అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నాము. కాబట్టి అందరూ ఆహ్వానితులే, దీంట్లో పాల్గొనాలని చెప్పి ఆశిస్తూ జై జేవిడి, జై హింద్.
తెలంగాణ ప్రజలకు ఒక మంచి సువర్ణ అవకాశము. రియల్ ఎస్టేట్ రంగంలోనే గత 10 సంవత్సరాలుగా విజయదుందుబి మోగిస్తున్నటువంటి Shri Jaya Vilasini developers and constructions private limited, Khammam and Hyderabad. మా సంస్థలో ఇప్పటికీ రియల్ ఎస్టేట్లో ఇంతవరకు ఏ సంస్థ కూడా ఇలాంటి మరి మంచి ఒక స్కీమ్ని ప్రవేశపెట్టింది మా కంపెనీ. ఏ కంపెనీ కూడా ఇంతవరకు పెట్టలేదు. ఎవరైతే 1 లక్ష రూపాయలు పెట్టుబడితో తను కోటీశ్వరుడు అయ్యే ఒక మంచి అవకాశం మా కంపెనీ కల్పించింది. 1 లక్ష రూపాయలతో ఒక టోకెన్, ఒక మా కంపెనీలో మెంబర్షిప్ తీసుకుంటే 100 మంది అలా తీసుకుంటారు. ఆ 100 మంది ఈ టోకెన్స్ టికెట్లు ఒక డబ్బాలో వేసి అందులో నుంచి ఒక కస్టమర్ని మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కస్టమర్కి కోటి రూపాయలు బిల్డింగు లేదా కోటి రూపాయలు ప్రాపర్టీ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా దీనికి అర్హులే. 1 లక్ష రూపాయలతో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. అదేవిధంగా ఈ లక్ష రూపాయలు కూడా మీ అమౌంటు మా కంపెనీలో అలా ఉంటుంది తప్ప 1,00,000 రూపాయలు పోయినట్టు కాదు. మీరు మా కంపెనీలో ఏదైనా ఒక ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనుక్కున్నప్పుడు ఈ 1,00,000 రూపాయలను కూడా మేము దానికి జమ చేస్తాం. కాబట్టి ఇది బయట మీరు మార్కెట్లో చూసే లక్కీ లాటరీ మట్టుకు కాదు ఇది. కాబట్టి దీనిలో 100 మందికి కూడా న్యాయం జరుగుతుంది, ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్యాయం జరగదు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. రేపు ఖమ్మంలో RRR function హాల్లో మరి ఒక చక్కటి మరి లైవ్ షోని ఏర్పాటు చేశాం. దానిలో ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు వచ్చేసి 1,00,000 రూపాయలు మీరు టోకెన్ తీసుకొని రేపే ఒక కోటీశ్వరులు అవటానికి కూడా మీకు మంచి అవకాశం ఉంది. RRR function hall, Khammam bypass road. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ Chennukonda Yadav, senior director, JVD.